హాయ్ హలో అండి అందరికీ. మిన్ను వాళ్ళ స్కూల్లో ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డే మీటింగ్ ఉండే. అయితే మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, మీ అమ్మమ్మ తాతని కానీ లేకపోతే నానమ్మ తాతని కానీ ఎవరినైనా తీసుకొని రావాలి, ప్రోగ్రామ్ ఉంటుంది స్కూల్లో అని చెప్పిర్రు. అయితే మిన్ను కూడా వాళ్ళ నానమ్మకి కాల్ చేసి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, నువ్వు కంపల్సరీగా రావాలి అని చెప్పింది. అయితే వాళ్ళ నానమ్మ ఏమన్నదంటే, నాకు బర్రెలు మేకలు ఉన్నాయి, నేను రాను, వీలు కాదు అని చెప్పింది. నాకన్నా నీకు అవే ఇంపార్టెంట్ అని మిన్ను అనేసరికి మనవరాల మీద ప్రేమతో నానమ్మ తాత ఇద్దరు వచ్చేసారు. స్కూల్లో మేడం వాళ్ళు ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అదేంటంటే అందరి గ్రాండ్ పేరెంట్స్కి ఇట్లా చైర్స్ వేసి రౌండ్గా కూర్చోబెట్టారు. ఇగో మిన్ను వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు చూడండి. ఒక బాల్ ఇస్తారు, ఆ బాల్ని ఒకరి నుంచి ఒకరికి ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. మ్యూజిక్ వస్తుంది, మ్యూజిక్ వచ్చేంతసేపు ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. మ్యూజిక్ ఆగగానే బాల్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకు ఏదో ఒక వాళ్ళు రాసి పెట్టిన స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్లో ఏముందో, సాంగ్ ఉంటే సాంగ్ పాడాలి, డ్యాన్స్ ఉంటే డ్యాన్స్ చేయాలి. ఆ స్లిప్లో ఏది ఉంటే అది చేయాలన్నమాట. ఇక్కడ ఒక అంకుల్ దగ్గర మ్యూజిక్ ఆగిపోయింది. మేడం వాళ్ళు ఆ అంకుల్కి స్లిప్స్ ఇస్తున్నారు. ఒకరు తీసుకున్నారు అంకుల్. అందులో ఏమొచ్చిందో చూద్దాం ఇప్పుడు.
నేను హిమాలయాలకు వెళ్ళాలని ఎప్పటినుంచో కోరుకుంది, కానీ ఆ ప్రదేశానికి వెళ్ళలేకపోయాను.
నెక్స్ట్ వేరే అంకుల్కి కూడా ఒక స్లిప్ వచ్చింది. అందులో ఏముందో చూడండి.
మా మేడం పేరు పుష్పలత. సులత అయ్యింది.
జంగారెడ్డి.
చాలా రోజుల తర్వాత తెలుగులో వింటున్నాం. డాన్స్ చేయాలి.
లాలాగూడ, అమ్మరపేట, మల్లేపల్లి, మలక్పేట, తిల్లు అన్న దగ్గర డిలాక్ డిలాక్ ఉండాలా. టీన్ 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 టీన్. మల్లేసన్న దావతుల బన్ను గరీబ.
Lungi dance, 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 lungi dance. मुझको थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के, all the Rajini fans Thalaiva, don't miss the chance. Lungi dance, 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 lungi dance. మళ్ళీ బాల్ పాస్ చేసుకుంటున్నారు ఒకరికొకరు. ఎవరి దగ్గర ఆగుతుందో చూడాలి. ఇగో ఇక్కడ ఆగింది, మామయ్య దగ్గర ఆగి, ఇక్కడ ఒక ఎవరి తాతయ్య అయినా ఇక్కడ ఆగింది. నాకు ఒక స్లిప్ ఇచ్చిర్రు. అందులో ఏమొచ్చిందో, నేను చెయ్యను చెయ్యను అంటుండు. సాంగ్ పాడమని వచ్చింది ఫస్ట్, నేను పాడను అంటున్నాడు. అది వేరే స్లిప్ తీసిర్రు మళ్ళీ, అందులో డ్యాన్స్ అని వచ్చింది. అది కూడా చేయను, నేను ఏది చేయను, నాకు చాలా సిగ్గు అని అంటున్నాడు. అట్లనే ఇంకొంతసేపు గేమ్ అయితే కంటిన్యూ చేసిర్రు.
సో మీరందరూ మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మా పాఠశాలకు వచ్చినందుకు చాలా సంతోషం అండి. సో ఇప్పుడు మీ మనవడికి మనవరాలికి మీ ఆశీర్వచనం ఇచ్చి వాళ్ళని బ్లెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను మేడం.
తాతయ్య నానమ్మలకి అందరికీ అక్షింతలు ఇచ్చిర్రు, వాళ్ళ మనవళ్ళని మనవరాలని ఆశీర్వదించమని. అందరూ తాతయ్యలు నానమ్మలు లైన్గా కూర్చొని వాళ్ళ వాళ్ళ మనవళ్ళని మనవరాలని ఆశీర్వదిస్తున్నారు. అత్తమ్మ మామయ్య కూడా మిన్ను నేహని ఆశీర్వదించడానికి వెళ్తున్నారు.
సార్, ఒక నిమిషం ఆగాలి సార్. కూర్చోండి.
3. ఇప్పుడు తాతలు నానమ్మలు ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, ఆ ఫ్రేమ్లో నిలబడి వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళతో ఫోటో దిగాలన్నమాట. కొంచెం జరగరా ఒకసారి. అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా ఫోటో దిగిర్రు. ఇంకా నేహ వాళ్ళని చూసి గౌరవంతో నేను కూడా ఇంటికి వస్తా, స్కూల్లో ఉండను అని అడుగుతుంది.
మధ్యాహ్నం అట్లా ఇంటికి పోవద్దు, అట్లా క్లాసులు జరుగుతాయి, వద్దు నాన్న అట్లా అన్నాడు.
Please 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 please
please వద్దు, ఏమొద్దు, అమ్మ ఉండదు రా, పోతుందంటే ఇప్పుడు.
మూసుకుని తలకాయ మీ దోస్తులు ఎక్కిరిస్తారు.
అమ్మా వస్తా నేను, ప్లీజ్.
ఆఫ్టర్నూన్ పోవద్దు, క్లాసులు జరుగుతాయి ఆఫ్టర్నూన్ అంటే దెబ్బలు తింటావు నేహ. ఇక నువ్వు ఆడ ఉన్నాయి, ఎదురుగానే ఉన్నాయి.
నేను వస్తా.
నేనైతే తీసుకోపోను, మేడంకి చెప్పి కొట్టిపిస్తా ఇప్పుడు.
వస్తా అని ఏడుస్తుంది కదా, ఏమైనా కొనిచ్చి ఊకుంచుదామని షాప్కి తీసుకెళ్ళినాం.
ఆ డబ్బలే ఈ చెరోటి క్రీమ్ ఏయ్
ఇవి తీసుకో, బాగుంటుంది. నోటు.
చెరోటి తీసుకోరు, చెరోటి.
ఇంకోటి జిల్లు వేసుకో, పట్టుకోవాలి,
నాకు ఇది వద్దంటే
ఉంచుకో, మళ్ళీ యూజ్ అవుతుందిరా, మళ్ళీ యూజ్ అవుతుంది, ఉంచుకో. మళ్ళీ ఆమె వేసుకుంటుంటే నువ్వు చూస్తావు.
అత్తమ్మనేమో మిన్ను వాళ్ళ క్లాస్ రూమ్ చూస్తా అంటుంది, మిన్నేమో మా ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారు వద్దు అంటుంది.
పడుతుంది, మా ఫ్రెండ్స్ నవ్వుతారు అంటుంది.
ఈమె వద్దంటుంది నాకు, అక్కడి నుంచి నువ్వు
ఏ చూడని మీ ఫ్రెండ్స్ చూపి.
మాది ఇక్కడే
ఏ ఇక్కడ కాదు పైన, ఈడ కాదు అత్తమ్మ పైన.
మాది ఇక్కడే.
ఎందుకే
ఎందుకు సిగ్గు అవుతుంది కదా చూపెట్టాలంటే. అది ఆ క్లాస్ లాస్ట్ది, లాస్ట్ది. ఏం కాదులే, తిరుగు తిరుగు, పోయి లోపల పో.
నువ్వు
పోయి ఇక బాయ్ ఇక, ఓకేనా? మేడం ఉంది, మేడం ఉంది కదా, అదే క్లాస్ రూమ్. రా లోపల పో. ఆ?
వాళ్ళకి కిందికి పిలిచింది అప్పుడే.